హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ మన తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే స్పెషల్ ఉగాది పచ్చడి, షడ్రుచుల సమ్మేళనము. మనందరి లైఫ్లో కూడా సుఖము, దుఃఖము, కష్టము, నష్టము ఇవన్నీ ఉంటాయి. ఇవన్నింటినీ కూడా మనము బ్యాలెన్స్ చేసుకుంటూ పాజిటివ్గా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రెండు ఒత్తులను అయితే చూద్దామండి. ఒకటి ఉదయము, ఒకటి సాయంత్రము వెలిగించుకోవచ్చు. ఈ వీడియోలో ఉగాది సందర్భంగా నింబ ఒత్తి అంటే వేప పువ్వు ఒత్తిని ఎలా తయారు చేయాలో చూద్దాము. తర్వాత రేపటి నుంచి అంటే ఉగాది నుంచి వసంత నవరాత్రులు ప్రారంభమవుతాయి కాబట్టి నవమి ఒత్తిని కూడా చూద్దామండి. ఈ వసంత నవరాత్రులు ఏదైనా ఒకరోజు వెలిగించుకోవచ్చు, లేదంటే కంటిన్యూస్గా తొమ్మిది రోజులు వెలిగించుకోవచ్చు, లేదంటే కనీసము నవమి రోజైనా వెలిగించుకోవచ్చు. ముందుగా పువ్వొత్తుల్ని చేసుకోవాలి, తొమ్మిది చేసుకోవాలి. ఇలా చేసుకొని ఫస్ట్ మూడు పట్టుకొని దాని చుట్టూతా మిగిలిన ఒత్తులన్నీ కూడా పెట్టుకొని ఈ బంచ్లాగా పట్టుకొని పై ఒత్తులన్నీ కూడా కలిపి ప్రెస్ చేసి కొంచెం పత్తిని పెట్టేసి ఒత్తిలాగా చేసుకోవాలి. లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ కూడా నవమి ఒత్తులైతే చేసి ఉన్నాయండి. అంటే కొంచెం వేరే మోడల్లో ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంకా అయిపోయిందండి నవమి ఒత్తి. ఇంకొక మోడల్ కూడా చూద్దాము. మనము కొంచెం పత్తిని తీసుకొని బారుగా మందంగా పోగు తీసుకొని ఒత్తిలాగా ఇలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నైన్ పీసెస్గా తీసుకోవాలండి. లేదు అంటే మీ మనకి నార్మల్గా పూజ ఒత్తులు ఉంటాయి కదా, అవైనా తొమ్మిది తీసుకొని ఒక బంచ్గా పెట్టుకొని వెలిగించుకోవచ్చు, లేదంటే ఇలా చేసుకోవచ్చు. తొమ్మిది కలిపి మనము ఇలాగా పట్టుకొని రెండు చివర్లను కలిపి ప్రెస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పైన కొంచెం పత్తిని యాడ్ చేయాలి. ఇలా వెలిగించుకోవచ్చు, లేదంటే ఆ పెటల్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి వెలిగించుకోవచ్చండి. మనకు కమలం ఒత్తి ఎలా ఉంటుందో ఆ విధంగా వస్తుంది, లేదంటే ఇలా కూడా వెలిగించుకోవచ్చు. అర్థమైంది కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగా పెటల్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి నీట్గా సరి చేసుకోవాలి. మనకి కమలం ఒత్తి ఎలా ఉంటుందో సేమ్ ఆ విధంగా వస్తుందన్నమాట. పైన కొంచెం పత్తిని పెట్టుకొని ఒత్తి వెలిగేలాగా చేసుకోవాలి. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఈ తొమ్మిది రోజులు కూడా వెలిగించుకోవచ్చు. వీలు కాకపోతే కనీసము నవమి రోజైనా వెలిగించుకోవచ్చు. ఇప్పుడైతే మనము నింబ ఒత్తిని చూద్దాము. నింబ అంటే వేప పువ్వు ఒత్తి. మనము ఉగాది పచ్చడిలో వేసుకుంటాం కదా. ఈ వసంత ఋతువులో నింబ వృక్షం పైన అమ్మవారు కొలువై ఉంటారంట అండి. తీసుకోవటం వలన చాలా చాలా మంచిదనమాట. ఉగాది పచ్చడిలో వేసుకుంటాం కదా. ఇలాగా ముందుగా మూడు ఒత్తుల్ని తీసుకోవాలి. తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఒక ఒత్తి కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ ఒకటి తీసుకున్నాను, ఇది మటుకి మూడుతో చేసి చూపిస్తున్నాను. మనకు పువ్వులో పుప్పొడిలాగా ఉంటుంది కదా మధ్యలో, అదనమాట. పువ్వొత్తుల్ని చిన్న చిన్నగా చేసుకొని ఒక ఐదు చేసుకోవాలి.
ఇలా ఫస్ట్ మూడు ఒత్తుల్ని కలిపి ప్రెస్ చేసి దాని చుట్టూతా ఈ ఐదు పువ్వు ఒత్తుల్ని పెట్టుకోవాలి. మధ్యలోదేమో పుప్పొడిలాగా అనమాట. చుట్టూతా ఐదు రెక్కలు ఇలా పెట్టుకొని ప్రెస్ చేసుకోవాలి. తర్వాత నీట్గా సర్వ్ చేసుకోవాలండి. మధ్యలో మూడు ఫస్ట్ పెట్టాం కదా, అది ఉండేలాగా, అంటే అది వచ్చేలాగా పెట్టుకొని ఈ పెటల్స్ అన్నీ దాని చుట్టూతా వచ్చేలాగా సర్వ్ చేసుకోవాలి. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇది నింబ ఒత్తి. పైన కొంచెం పత్తిని పెట్టుకొని ఒత్తి వెలిగేలాగా చేసుకోవాలి. ఇలాగా ఈ ఉగాది పచ్చడిలో వేప పువ్వు వేసి తీసుకోవటం వలన స్కిన్ డిసీజెస్ రాకుండా ఉంటాయని చెప్తారండి. అంతేకాకుండా కళ్ళ కలకలు మరియు తల్లి పోస్తుంది అని అంటూ ఉంటారు కదా, అటువంటి డిసీజెస్ రాకుండా చేస్తుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్, రెండు రకాల ఒత్తులు తప్పకుండా ట్రై చేయండి. Thank you.